అమ్మ బండి మన అమ్మ బండి, బ్రహ్మాండమే మార్గంగా పోవు బండి, అందరింటి బండి చక్కనైన బండి, అందరినీ చేరదీయు చింతలేని బండి, అమ్మ బండి మన అమ్మ బండి. రాగద్వేషాలు లేని రెండెడ్ల బండి, వాత్సల్యపు చక్రాలతో సాగుబండి. రాగద్వేషాలు లేని రెండెడ్ల బండి, వాత్సల్యపు చక్రాలతో సాగుబండి. ఎందరు ఎక్కిన గాని స్థానమొకరికుండునండి, ఎందరు ఎక్కిన గాని స్థానమొకరికుండునండి, ఎవరి మెతుకు వారిదండి, గతుకులేని బ్రతుకు బండి, అమ్మ బండి మన అమ్మ బండి, అమ్మ బండి మన అమ్మ బండి. స్వార్థానికి తావులేని నిస్వార్థపు బండి, మనోవీధిలో వెళ్ళే మమకారపు బండి. స్వార్థానికి తావులేని నిస్వార్థపు బండి, మనోవీధిలో వెళ్ళే మమకారపు బండి. మంచి చెడులు చూడని అందరమ్మ బండి, మంచి చెడులు చూడని అందరమ్మ బండి, అవని మీదొక్కటే అదే అమ్మ బండి. అమ్మ బండి మన అమ్మ బండి, బ్రహ్మాండమే మార్గంగా పోవు బండి, అందరింటి బండి చక్కనైన బండి, అందరినీ చేరదీయు చింతలేని బండి, అమ్మ బండి మన అమ్మ బండి, అమ్మ బండి మన అమ్మ బండి. రచన పిల్లలమర్రి శ్రీనివాస్, గానం మూడడ్ల ఉమామహేశ్వరరావు.